Hello అండి, welcome back to our channel Six of Wands 1176. ఇది ఒక general collective and timeless reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. సో మీ పర్సన్ ఫీలింగ్స్లో ఫస్ట్ కార్డ్స్ దానంతట అవే వచ్చాయి, 2 కార్డ్స్ పడ్డాయి. Six of coins, Four of swords. Okay, so next అసలు ఏంటి, అసలు మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి, తన నెక్స్ట్ మూవ్ ఏంటి అండ్ మీ నెక్స్ట్ మూవ్ ఏంటి. ఓకే, అదే అసలు చాలా డిఫరెంట్గా ఉండబోతుంది. ఇది ఒక షాకింగ్ ఎనర్జీ ఏదో వస్తుంది ఇక్కడ. Six of cups, Six of cups, Tower card and Five of pentacles. Okay, so మీ పర్సన్కి ఉన్న financial problems, third party problems ఇవన్నీ కూడా వాటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టేశారు. కంప్లీట్లీ the end అనమాట. తన లైఫ్ ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది, చాలా ప్రశాంతంగా ఉంది. ఆ బ్రోకెన్ హార్టెడ్ పర్సన్ ఎవరో ఉన్నారు మీ లైఫ్లో, ఆ పర్సన్ ఇప్పుడు ఆ సిచ్యువేషన్ నుంచి కూడా బయటకు వచ్చి ఈ సెవెన్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీలో ఉన్నారు ఇప్పుడు. అంటే తను ఏదైతే మీతో రిలేషన్షిప్ స్టార్ట్ చేయాలని చూస్తున్నారో దానికి ఒక new beginning and new spark ఇవ్వాలని చూస్తున్నారు మీ పర్సన్. అండ్ తనని తాను ఒక కొత్త పర్సన్గా మార్చుకొని మీ దగ్గరికి రావాలని చూస్తున్నారు. ఒక new life, new beginning, new ఏమంటారు దాన్ని, న్యూ ఎనర్జీ అనమాట. ఒక స్పిరిచువల్ పర్సన్లా మీ ముందుకు రాబోతున్నారు, ఒక స్పిరిచువల్ ఎనర్జీలో. ఓకే, మిమ్మల్ని ఒక హీలర్లా చూస్తారు ఎప్పుడు మీ పర్సన్. సేమ్ వే తను కూడా అలానే ఉండాలి, చాలా ప్రశాంతంగా ఉండాలి. తన పని తను చేసుకుంటూ ఉంటారు ఎప్పుడు. బట్ అయినా కూడా మీ పర్సన్ని బాధ పెట్టే వాళ్ళు ఎక్కువ ఉన్నారు తన చుట్టూ కూడా. ఓకే, ఈ పర్సన్ తన ఫ్రెండ్స్కి మీకోసం చెప్తూ ఉంటారు. ఒక సిచ్యువేషన్లో మిమ్మల్ని వదిలేయాలని కూడా ఫీల్ అయ్యారు మీ పర్సన్, వదిలేద్దామని కూడా అనుకున్నారు, అంటే మూవ్ ఆన్ అయిపోదాం అనుకున్నారు. బట్ లైఫ్ చాలా బోరింగ్గా అనిపిస్తుంది ఇప్పుడు ప్రజెంట్ మీ పర్సన్కి. సో మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు, మీతో లాంగ్ కాన్వర్సేషన్ కూడా చేయబోతున్నారు మీ పర్సన్, ఈ విషయాలన్నీ చెప్పబోతున్నారు. With Ten of Swords energy, ఈ పర్సన్ కంప్లీట్లీ షాటర్డ్ ఉండే రీసెంట్ పాస్ట్లో, అంటే అన్నీ వదిలేసుకుని ఈ లైఫ్ ఇంతటితో అయిపోయింది అని ఒక హోప్లెస్ లైఫ్ లాగా తను తన లైఫ్లో ఏదో ఒక రిలేషన్షిప్ బ్రేకప్ అయింది, అదే తలుచుకుంటూ చాలా సాడ్గా ఉన్నారు. వాళ్ళ కోసం వెయిట్ చేశారు చాలా కాలం, మళ్ళీ వాళ్ళు తన లైఫ్లోకి వస్తారేమో అని. బట్ ఆ పర్సన్ ఒక క్వీన్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీలో ఉన్నారు. ఎవరైతే అయితే రిలేషన్లో ఉన్నారో మీ పర్సన్ ఒక క్వీన్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీ, చాలా స్టబర్న్ పర్సన్.
ఆల్రెడీ ఎవరితోనో రిలేషన్లో ఉన్న పర్సన్, ఆ పర్సన్ని మీ పర్సన్ వన్ సైడ్ లవ్ చేయడం వల్ల ఏమవుతుంది చెప్పండి? అలా చేయడం వల్ల ఏమన్నా రిజల్ట్ కనిపిస్తుందా? కనిపించదు. ఆ పర్సన్ వాళ్ళ వైపే వెళ్ళిపోయారు ఎవరితో అయితే మీ పర్సన్ రిలేటెడ్ ఉన్నారు. సో మీ పర్సన్ ఇట్లా Six of Swords ఎనర్జీలా మిగిలిపోయారు. అంటే మూవింగ్ టు కామ్ వాటర్స్, కామ్గా ఉండిపోవడం తప్ప ఏమీ చేయలేకపోయారు. ఇదంతా కూడా ఆ థర్డ్ పార్టీ ఎవరైతే మీ పర్సన్ లైఫ్లో ఉన్నారో ఆ పర్సన్తో, ఆ పర్సన్ ఇచ్చిన ట్రామా అనమాట మీ పర్సన్కి. ఓకే, సో ఇప్పుడు మీ పర్సన్ కంప్లీట్లీ ఆ ఎనర్జీ నుంచి బయటకు వస్తున్నారు, ఐసోలేటెడ్ లైఫ్లోంచి బయటకు వస్తున్నారు with King of Cups energy. ఒక ఎమోషనల్లీ బ్యాలెన్స్డ్ పర్సన్, ఒక స్పిరిచువల్లీ బ్యాలెన్స్డ్ పర్సన్ లాగా మీ దగ్గరికి వస్తున్నారు. మిమ్మల్ని ఒక టూ ఆఫ్ కప్స్ ఎనర్జీలో చూస్తున్నారు. అంటే ఇది ఒక సోల్మేట్ కనెక్షన్లా ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. సో చూద్దాం అసలు నెక్స్ట్ ఏం జరగబోతుంది అనేది. Okay, very good. Three of Swords energy in reverse. Three of Swords in reverse అంటే ఈ పర్సన్, ఇప్పుడు చెప్పాను నేను ఆల్రెడీ, ఆ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ నుండి కంప్లీట్లీ బయటకు వచ్చేసారు. అండ్ ఈ పర్సన్ చాలా ప్రశాంతంగా ఉన్నారు ప్రజెంట్ అయితే. స్పేస్ తీసుకున్నారు, బట్ తను మళ్ళీ ఇంకా రికవర్ అవ్వడానికి అండ్ తన లైఫ్లో మూవ్ ఆన్ అవ్వడం అంటే స్టెప్ బై స్టెప్ తన లైఫ్ని ముందుకు తీసుకెళ్ళాలి అండ్ మీ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళాలి అండ్ మీతో రీయూనియన్ అనేది అవ్వాలి, మీతోనే కలిసి లైఫ్ లాంగ్ ఉండాలి అనేది ఈ పర్సన్ డిసైడ్ చేసుకున్నారు. అండ్ ఏస్ ఆఫ్ సోర్డ్స్, ఈ పాస్ట్ రిలేషన్షిప్కి సంబంధించిన వాళ్ళందరితో కూడా కమ్యూనికేషన్ కట్ చేసుకున్నారు. ఎందుకు అనంటే తనకి ఆ సాడ్నెస్లోకి వెళ్ళిపోతున్నారు పదే పదే అవే డిస్కస్ చేస్తూ ఉండడం వల్ల. సో ఇప్పుడు జడ్జ్మెంట్ అనేది చేయబోతుంది యూనివర్స్ అండ్ ఏంజల్స్ మీకు. యూనివర్స్ అండ్ ఏంజల్స్ మీకు జడ్జ్మెంట్ చేస్తారు అండ్ ఈ రిలేషన్షిప్ని ఒక కంప్లీట్లీ న్యూ ట్రాక్ పైకి తీసుకెళ్తారు వీళ్ళు, universe and angels. Okay, and ఈ పర్సన్ ఏమనుకుంటున్నారంటే ప్రజెంట్ తనకి ఉన్న పెయిన్ అంతా కూడా మీతో రిలేషన్లో ఉంటే మీతో ఎప్పుడైతే రీయూనియన్ అవుతారో ఆ పెయిన్ అప్పుడే మర్చిపోతారు అన్న ఫీలింగ్లో ఉన్నారు మీ person. So Eight of Cups energy, somebody walked away, అంటే ఎవరో తన లైఫ్లో నుండి కంప్లీట్లీ వెళ్ళిపోయారు, ఇంకా రారు అని డిసైడ్ అయిపోయారు ఇక్కడ మీ person. Okay, so Ten of Pentacles energy, అంటే ఇప్పుడు ఫైనాన్షియల్లీ స్టెబిలిటీ అనేది తెచ్చుకుంటున్నారు మీ పర్సన్. అండ్ కంప్లీట్లీ మిమ్మల్ని ఒక మ్యారేజ్ మెటీరియల్లా చూస్తున్నారు, మీతో మ్యారేజ్ కోరుకుంటున్నారు ఈ person. Okay, yes, new beginning start చేయాలి మీతో అని చూస్తున్నారు. బట్ కొంచెం ఫియర్ ఆఫ్ రిజెక్షన్ అనేది కూడా ఉంది. మీరు రిజెక్ట్ చేస్తారేమో, రిలేషన్షిప్ కంప్లీట్లీ డిస్టర్బ్ అయిపోతుందేమో అన్న భయం కూడా ఉంది ఈ పర్సన్కి. ఓకే, సో ఈ పర్సన్ మీ లైఫ్లోకి విత్ అపాలజీ అండ్ ప్రపోజల్తో మీ లైఫ్లోకి రాబోతున్నారు ఈ పర్సన్. అండ్ ఈ పర్సన్ ఎప్పుడైతే మీ లైఫ్లోకి వస్తారో మీ లైఫ్ కంప్లీట్లీ చేంజ్ అవుతుంది, మీ డ్రీమ్స్ అన్నీ కూడా నిజమవుతాయి, మీ మేనిఫెస్టేషన్ అంతా నిజమవుతుంది. అసలు లైఫ్ అంటే ఎలా ఉండాలి, నేనే ఒక happiest person on the earth అన్నట్టు ఉంటారు మీరు. మీ పర్సన్ ఎప్పుడైతే మీ లైఫ్లో కంప్లీట్గా వస్తారో, మీతో టైఅప్ అవుతారో అప్పుడు. ఓకే, కానీ కొంతమందికి ఇది ఒక న్యూ పర్సన్ కూడా మీట్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. ఎస్, ఈ పర్సన్ మిమ్మల్ని ఒక మ్యారేజ్ మెటీరియల్లా చూస్తున్నారు. విత్ 1111 కార్డ్ మీరు దానికి ఒక విష్ ఫుల్ఫిల్మెంట్లా ఉన్నారు. ఓకే, సో ఆ మేనిఫెస్టేషన్ అంతా నిజం చేసుకోవడానికి మీ పర్సన్ చాలా ఎఫర్ట్స్ అయితే పెడుతున్నారు. అండ్ రాంగ్ చాయిస్ చేసుకున్నందుకు, రీసెంట్ పాస్ట్లో తను చేసుకున్న రాంగ్ చాయిస్ కోసం ఇప్పటి వరకు ఇంకా బాధపడుతూనే ఉన్నారు. And with knight of wands, ఆ టాక్సిక్ ఎనర్జీ ఏదైతే ఉండేదో మీ పర్సన్కి, అంటే మీ మీద కొంచెం జెలసీ ఉండేది అండ్ మీ నుండి మూవ్ ఆన్ అయిపోవడానికి ట్రై చేశారు అండ్ మిమ్మల్ని ఇగ్నోర్ చేసేవారు. ఇలాంటి మ్యానిపులేషన్ ఇవన్నీ కూడా ఆ టాక్సిక్ మైండ్ సెట్ మొత్తం పక్కన పెట్టేసి ఇప్పుడు మీతో ఒక ఎంప్రెస్తో మ్యారేజ్ అనేది మేనిఫెస్ట్ చేసుకుంటున్నారు. అంటే మీతోనే మ్యారేజ్ చేసుకోవాలి అండ్ లైఫ్ లాంగ్ మీతోనే ఉండాలి, మీతో సెటిల్ అయిపోవాలి అనేది మీ పర్సన్ డ్రీమ్ అన్నమాట. సో ఆ డ్రీమ్ నిజం అవ్వాలి అని గాడ్ని ప్రే చేస్తూ ఉంటారు ఇక్కడ మీ person. But some health problems కూడా ఉన్నాయి మీ పర్సన్కి, అవి కూడా ఇగ్నోర్ చేస్తున్నారు. ఓకే, మీ పర్సన్ పంపించే ఛానల్ మెసేజెస్ చూద్దాం.
ఇక్కడ కంప్లీట్లీ ఒక shocking energy and huge transformations అయితే కనిపిస్తున్నాయి ఇక్కడ మీ పర్సన్ అండ్ మీకు మధ్య ఉన్న రిలేషన్షిప్లో అండ్ మీ ఇద్దరి లైఫ్లో. Yes, I don't want to chase any more. Me person chasing చేసేవారు థర్డ్ పార్టీని, ఆ చేజింగ్ అనేది ఆపేశారు. అండ్ మిమ్మల్ని ఇర్రీప్లేసబుల్ అంటున్నారు, మిమ్మల్ని ఒక ఎర్త్ ఏంజిల్లా చూస్తున్నారు అండ్ మీతో రీయూనియన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ పర్సన్. ఓకే, అండ్ తన పాస్ట్ని తను మర్చిపోవడానికి చాలా ట్రై చేస్తున్నారు, బట్ స్టిల్ ఆ ఎనర్జీస్ తన మైండ్లో ఉండిపోయినాయి. మేబీ ఇది ఒక లాంగ్ టర్మ్ రిలేషన్ అయి ఉండొచ్చు. ఓకే, సో మీతో తను డిసానెస్టీ అనేది చూపించారు, అంటే హానెస్ట్గా లేరు మీతో అండ్ మీ నుండి మూవ్ ఆన్ అయిపోవడానికి ట్రై చేశారు because of this third party. But now me person runner చేసే డైనమిక్లో ఉండాలని లేదు ఇంకా. ఓకే, మీతో చాలా హానెస్ట్గా, అంటే ఒక హానెస్ట్ రిలేషన్షిప్లో ఉండాలి, మీతో ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఉండాలి అనేది మీ పర్సన్ ఉద్దేశం. ఓకే, సో చాలా సీక్రెట్స్ అయితే మెయింటైన్ చేస్తున్నారు మీ పర్సన్ ఇంకా మీ ఇద్దరి మధ్య, కాబట్టి ఆ సీక్రెట్స్ కూడా త్వరలో రివీల్ చేస్తారు. ఒక లాంగ్ కాన్వర్సేషన్ అయితే రాబోతుంది. ఆ కాన్వర్సేషన్లో సీక్రెట్స్ అన్నీ కూడా రివీల్ చేసుకుంటారు మీరే. ఓకే, ఈ కనెక్షన్ని సాబటేజ్ చేసింది మీ పర్సనే అని బాధపడుతున్నారు ఇప్పుడు. బట్ రీయూనియన్ అనేది త్వరలోనే ఉంది. ఈ మంత్లో రీయూనియన్ అవుతుంది చాలామందికి. ఓకే, అండ్ ఈ కనెక్షన్ ఫిక్స్ చేయాలని డిసైడ్ అయ్యారు మీ పర్సన్. నేను ఇప్పుడే చెప్పాను, మీతోనే సెటిల్ అయిపోవాలని డిసైడ్ చేసుకున్నారు ఇక్కడ మీ పర్సన్. ఇక్కడ అందుకే ఇలా ఈ కార్డ్సే వచ్చాయి, 3 కార్డ్స్ కూడా అవే వచ్చాయి మనకి. ఓకే, సో ఈ రీడింగ్లో ఇప్పటి వరకు ఈ రీడింగ్ కనుక మీకు రెజనేట్ అయితే I'm so happy. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. అండ్ రాసుల విషయానికి వస్తే రాసులు ఇక్కడ మనకి ఏరీస్, మేష, సింహ, ధనుష్ రాసులు అండ్ వృషభ, కన్యా, మకర రాసులు, కుంభరాశి, వృశ్చిక రాశి అండ్ మీనరాశి కనిపిస్తున్నాయి. అండ్ సిగ్నిఫికెంట్ నెంబర్ ఇక్కడ మనకి 8.
సో కామెంట్ సెక్షన్లో మీరు 444 with 888 అని టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఓకే, అండ్ మేనిఫెస్టేషన్ ఏదైతే చేస్తున్నారో అది తప్పకుండా నిజం అవ్వబోతుంది ఈ మంత్లో చాలామందికి. ఓకే, సో మేనిఫెస్టేషన్ చేయడం ఆపేయకండి. ఓకే, ఎనర్జీస్ అనేవి ఇలా అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటాయి. సో మళ్ళీ ఫుల్ మూన్ ఎప్పుడైతే వస్తుందో ఎనర్జీస్ షిఫ్ట్ అవుతాయి. ఓకే అండి, రీడింగ్ ఇంతటితో వదిలేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. So personal readings, reunion remedies, gem stones, crystals, vastu pyramids, రుద్రాక్షలు ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నంబర్ టైటిల్ దగ్గర ఉంటుంది, స్క్రీన్ పైన ఉంటుంది, ఆర్ డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ బుక్ చేసుకోండి. Sharing love and light.